సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శివాయై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నుండి నేను మీకు శ్రీ లలితా సహస్రనామాల్లో ఉండే అర్థాన్ని, అంతరార్థాన్ని, అమ్మవారి తత్వాన్ని వివరంగా చెప్పబోతున్నాను. ఇంతకు ముందు కూడా నేను లలితా సహస్రనామాల గురించి క్లాసులు చెప్పాను. కానీ ఈసారి మాత్రం ఇంకా వివరంగా, ఇంకా లోతుగా ఈ క్లాసులను చెప్పబోతున్నాను. ఇదంతా కూడా అమ్మవారి దయ, ఆ లలితాంబిక యొక్క అనుగ్రహం. ఇప్పుడు నేను అమ్మవారిని కొన్ని ప్రార్థనా శ్లోకాలతో ధ్యానించబోతున్నాను. ఆ తర్వాత ఆ శ్లోకాల అర్థాన్ని చెబుతాను. ఇప్పుడు మీరందరూ కూడా మీ మనస్సులో అమ్మవారిని ధ్యానిస్తూ ఉండండి. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఇది అమ్మవారి ప్రార్థనా శ్లోకం అండి. ఇందులో అమ్మవారి తత్వాన్ని ఎంతో అద్భుతంగా వర్ణించారు. ఇప్పుడు ఈ శ్లోకం అర్థాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి. సింధూరారుణ విగ్రహం, అమ్మవారి రూపాన్ని వర్ణిస్తున్నారు. అమ్మవారు ఎలా ఉన్నారంట? ఎర్రని కాంతితో ప్రకాశిస్తూ ఉన్నారంట. అటువంటి రూపం గలది, ఎర్రని కాంతితో ప్రకాశించే రూపం గలది. తర్వాత త్రినయనాం, మూడు కన్నులు గలది. మాణిక్య మౌళి స్ఫురత్, మణిమాణిక్యాలతో పొదిగిన కిరీటాన్ని ధరించినది. తారానాయక శేఖరాం, ఆ చంద్రుడిని కిరీటంలో అలంకారంగా ధరించినది. తర్వాత ఆపీన వక్షోరుహాం, బాగా వృద్ధి చెందిన స్తనములు కలది. ఆ తర్వాత పాణిభ్యామలిపూర్ణ రత్న చషకం, ఒక చేతిలో తేనె పాత్రను ధరించినది, తేనెటీగలు వాలుతూ ఉండే తేనె పాత్రను ధరించి ఉంది. మరొక చేతిలో ఎర్రని పుష్పాన్ని ధరించి ఉంది. ఆ తర్వాత రత్నాలతో తయారు చేయబడిన ఘటములో, కుండలో తన సౌమ్యమైన ఎర్రని పాదాలను నిలిపి ఉంచిన ఆ అమ్మవారిని, ఆ లలితామాతను నేను ధ్యానిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. చూడండి, అమ్మవారి రూపం ఎలా ఉందంట, ఎర్రగా ప్రకాశిస్తూ ఉంది. ఈ ఎరుపు అనేది దేనికి చిహ్నం? రజోగుణానికి చిహ్నం లేదా క్రియాశక్తికి చిహ్నం. మనకు ఏదైనా పనులు జరగాలంటే రజోగుణం ఉండాలి, క్రియాశక్తి ఉండాలి. అది అమ్మవారే, అమ్మవారే ఆ క్రియాశక్తి. ఈ సృష్టిలో కదలిక కలగాలంటే అది అమ్మవారితోనే సాధ్యమవుతుంది. ఇక త్రినయన, మూడు కన్నులు కలిగి ఉందంట. అమ్మవారికి మూడు కన్నులు ఉన్నాయి. మరి ఆ మూడు కన్నులు దేనికి సంకేతము? మూడు కాలాలకు, మూడు గుణాలకు, అలాగే దేశకాల వస్తువులకు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మొత్తం త్రిపుటికి, ఆ త్రిపుటికి చిహ్నం అన్నమాట. ఏవి? ఈ మూడు కన్నులు. ఇంకొక విషయం, సూర్య చంద్రాగ్నులు. ఈ మూడు కన్నులు సూర్య చంద్రాగ్నులకు కూడా చిహ్నం అన్నమాట. తర్వాత త్రినయన మాణిక్య మౌళిస్ఫురత్, మణిమాణిక్యాలతో పొదగబడిన కిరీటాన్ని ధరించి ఉంది. ఆ కిరీటములో చంద్రుడినే అలంకారంగా ధరించి ఉంది. ఆ తర్వాత ఆపీన వక్షోరుహాం అంటే బాగా వృద్ధి చెందిన స్తనములు కలది. స్తనములు అంటే పోషణ శక్తికి చిహ్నం అండి. ఇక్కడ అపార్థం చేసుకోకూడదు. స్తనములు పోషణ శక్తికి నిదర్శనం. ఒక తల్లి తన బిడ్డను స్తన్యం ద్వారా పోషించుకుంటుంది. మరి అమ్మవారంటే ఎవరు? అనేక కోటి బ్రహ్మాండ జనని, అన్ని లోకాలకు అన్ని ప్రాణులకు తల్లి వంటిది అమ్మవారు. మరి అలాంటిది అమ్మవారికి ఎంతటి పోషణ శక్తి ఉండాలో ఊహించుకోండి. కాబట్టి ఆపీన వక్షోరుహాం అంటే అది. తర్వాత వచ్చేసి పాణిభ్యామణిపూర్ణరత్న చషకం, ఒక చేతిలో తేనె పాత్రను ధరించి ఉంది. ఆ తేనె పాత్ర చుట్టూ తేనెటీగలు అవి గుమిగూడి ఉన్నాయి. అటువంటి తేనె పాత్ర అంటే ఆ తేనె మధురత్వాన్ని, మధురాన్ని సూచిస్తుందన్నమాట. జీవితంలో ఉండే ఆ మాధుర్యాన్ని, మధురాన్ని సూచిస్తుంది. తర్వాత ఇంకొక చేతిలో ఎర్రని పుష్పాన్ని ధరించి ఉన్నారు అమ్మవారు. ఆ తర్వాత అమ్మవారి పాదాలను వర్ణిస్తున్నారండి. అమ్మవారి పాదాలు ఎలా ఉన్నాయంట? సౌమ్యంగా, అతి సుకుమారంగా, ఎర్రగా ఉన్నాయి. ఆ పాదాలను అమ్మవారు ఎక్కడ పెట్టారంటే రత్నాలతో తయారు చేయబడిన ఆ ఘటములో, ఆ కుండలో ఉంచారంట. అటువంటి పాదాలను ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి అమ్మవారి పాదాలను ధ్యానించే వారి జన్మ ధన్యం. అంతేకాదండి, లలితా సహస్రనామాలలో అమ్మవారి పాదాలను ఎంత అద్భుతంగా వర్ణిస్తారంటే చూడండి. నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణ అద్భుతం. అంటే అమ్మవారి పాదాల గోర్లు ధగధగ ధగధగ మెరిసిపోతున్నాయంట. ఆ గోళ్ల నుండి కిరణాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఆ అమ్మవారి పాదాలను నమస్కరించే భక్తుల అజ్ఞానాన్ని ఆ కాంతి కిరణాలు పటాపంచలు చేస్తున్నాయంట. చూడండి, ఎంత అద్భుతంగా అమ్మవారి పాదాలను వర్ణించారో చూడండి. ఒక్కసారి మనస్సులో ఈ భావన, మన మనస్సులో ఒక్కసారి ఈ వర్ణనను, ఈ భావాన్ని ఒక్కసారి స్మరించుకున్నా చాలు, మన జన్మ ధన్యం. అందుకేనండి లలితా సహస్రనామాలను కేవలం పారాయణ చేస్తే సరిపోదు, ఆ నామాల్లో ఉండే అర్థాన్ని, సారాన్ని బాగా తెలుసుకోవాలి. అప్పుడే మన మనస్సు నిరంతరం అమ్మవారినే స్మరిస్తూ ఉంటుంది. మనం ఏ పని చేస్తూ ఉన్నా ప్రతి సందర్భంలో మన మనస్సు అమ్మవారినే స్మరిస్తూ ఉంటుంది. ఉదాహరణకు మీరు రాత్రిపూట ఆకాశంలో చంద్రుణ్ణి చూశారనుకోండి, ఆ క్షణమే అమ్మవారు మీకు గుర్తుకు రావాలి. చంద్రుణ్ణి చూచిన వెంటనే అమ్మవారు మీకు గుర్తుకు రావాలి. ఎలా వస్తుంది చెప్పండి? ఎలా వస్తుంది? అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. అష్టమి తిథి నాడు ప్రకాశించే చంద్రుడిలాగా అమ్మవారి నుదుటి భాగం మెరిసిపోతూ ఉందంట. చూడండి, చంద్రుణ్ణి చూడగానే ఈ విధంగా అమ్మవారు మీకు గుర్తుకు రావాలి. అంతేకాదు, మీరు ఏదైనా గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు, మీ బంధువుల గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు అక్కడ కొత్త ఇంటికి తోరణాలు కట్టి ఉంటారు. తోరణాలు, ఆ తోరణాలను చూడగానే మీకు ఆ క్షణమే అమ్మవారు గుర్తుకు రావాలి. ఎలా వస్తుంది చెప్పండి? ఎలా వస్తుంది? వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. చూడండి, అంటే ఆ తోరణాలను చూడగానే మీకు అమ్మవారి కనుబొమ్మలు గుర్తుకు రావాలి. ఈ విధంగా ప్రతి సందర్భంలో మీరు ఏ పని చేస్తున్నా మీకు అమ్మవారే గుర్తుకొస్తూ ఉండాలి. మీ మనస్సు అమ్మవారినే స్మరిస్తూ ఉండాలి. ఈ స్థాయికి ఎదగాలి. మరి ఎప్పుడు ఎదుగుతారు? లలితా నామాల్లో ఉండే ఆ అర్థాన్ని, సారాన్ని బాగా తెలుసుకున్నప్పుడే మీరు కూడా ఈ స్థాయికి ఎదుగుతారు. నిరంతరం ఏ పని చేస్తున్నా కూడా అమ్మవారినే చూసే స్థాయికి ఎదుగుతారు. అందుకే నేను ఈ లలితా సహస్రనామాల్లో ఉండే అర్థాన్ని చెప్పడానికి మళ్ళీ ఈ క్లాసులను మొదలుపెట్టాను. ఇదంతా కూడా అమ్మవారి దయ, ఆ లలితామాత యొక్క అనుగ్రహం. ఆ మాత యొక్క అనుగ్రహంతోనే నేను ఈసారి మీకు లలితానామాల్లో ఉండే అర్థాన్ని, అంతరార్థాన్ని, అమ్మవారి తత్వాన్ని వివరంగా బోధిస్తానండి. మీరందరూ కూడా శ్రద్ధగా వినండి, అమ్మవారి తత్వాన్ని తెలుసుకోండి, తద్వారా మీ జన్మను ధన్యం చేసుకోండి. ఇప్పుడు ఇక ఒక ప్రార్థనా శ్లోకాన్ని చెప్పాను. అమ్మవారి రూపాన్ని మరొక ప్రార్థనా శ్లోకంలో చెబుతున్నారు. ఇది ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఏమిటా ప్రార్థనా శ్లోకం? అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం. చూడండి, అరుణాం, అరుణం అంటే ఈ ఉదయం పూట తెల్లవారుజామున సూర్యుడు ఉదయించేటప్పుడు ఏ రంగులో, ఏ ఎరుపు రంగులో ఉంటాడో అటువంటి ఎరుపు వర్ణముతో ప్రకాశించేది. తర్వాత కరుణాతరంగితాక్షి, అద్భుతం, ఈ పదమే అద్భుతం. అంటే కరుణతో నిండిపోయిన కన్నులు గలది. అమ్మవారంటే ఎవరు? అపారమైన కరుణ గలది, కరుణామయి, దయామయి. ఎందుకు? ఎందుకంటే అమ్మవారు అనేక కోటి బ్రహ్మాండ జనని, ఆకీట బ్రహ్మాండ జనని, అన్ని ప్రాణులకు తల్లి కదా. మామూలు తల్లికే తన పిల్లల మీద కరుణ ఉంటే మరి అన్ని ప్రాణులకు తల్లి అయిన అమ్మవారికి ఎంతటి కరుణ ఉండాలి, ఎంతటి దయ ఉండాలి. కాబట్టి అందుకే అమ్మవారు కరుణాతరంగితాక్షి, కరుణతో నిండిపోయిన కన్నులు గలది. తర్వాత ధృత పాశాంకుశ పుష్ప బాణ చాపాం. ఇంకా అమ్మవారు తన నాలుగు చేతుల్లో ఈ ఆయుధాలను ధరించారంట. ఏవి? ఈ పాశము, అంకుశము, తర్వాత బాణాలు, ధనుస్సు. వీటి గురించి ఇంకా తర్వాత చెప్తాను, ఎందుకంటే అమ్మవారి నామాల్లో వస్తుంది వీటి వర్ణన. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. కాబట్టి ఈ నామాల్లో వీటి వర్ణన వస్తుంది, తర్వాత చెప్తాను. తర్వాత చూడండి, ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం. ఇవన్నీ కూడా, ఈ ఆయుధాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో దానికి సంకేతం. మళ్ళీ వీటిలో కూడా అంతరార్థం ఉంది, అది మీకు తర్వాత చెప్తాను. తర్వాత ఏమిటి? అణిమాదిభిరావృతై మయూకై. చూడండి, అంటే అమ్మవారు అష్టసిద్ధులతో ప్రకాశిస్తూ ఉన్నారు. అణిమాదిభిరావృతాం మయూఖై. అణిమ, మహిమ, లఘిమ మొదలైన అష్టసిద్ధులు ఉన్నాయి అమ్మవారికి. చిన్న చిన్న దేవతలకే ఈ అష్టసిద్ధులు ఉంటాయండి. మరి అమ్మవారంటే ఎవరు? పరాశక్తి, అన్నింటికంటే గొప్పదైన మహాశక్తి. మరి అలాంటి అమ్మవారికి అష్టసిద్ధులు ఉండడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. తర్వాత ఏమిటి? తర్వాత వచ్చేసి అహమిత్యేవ విభావయే భవానీ. ఇది అద్భుతం అండి. ఇది చాలా చాలా ముఖ్యమైన వాక్యం. చాలామందికి ఈ వాక్యంలో ఉండే అర్థం తెలియదు. దీని అర్థం ఏమిటంటే, అహమిత్యేవ, అమ్మా, అహం అంటే నేను, అమ్మా నేను నీకంటే వేరుగా లేనమ్మా, నేను నీలోనే ఉన్నానమ్మా, నువ్వు నాలోనే ఉన్నావమ్మా, నువ్వు నాకంటే వేరు కాదమ్మా అనేటటువంటి అద్వితీయమైన భావాన్ని, అభేద భావాన్ని ఈ వాక్యం చెబుతూ ఉంది. చూడండి, కాబట్టి అమ్మవారిని ఉపాసన చేసేటప్పుడు అమ్మవారు నాకంటే వేరుగా ఉంది అని ఎప్పుడూ ఉపాసన చేయకూడదు. నేను అమ్మవారిలో ఉన్నాను, అమ్మవారు నాలో ఉన్నారు అనే అభేద దృష్టితో అమ్మవారిని ఉపాసన చేయాలి. అప్పుడే అలాంటి వారి మీదే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతే తప్ప మీరు ఎంతకాలం అమ్మవారిని వేరుగా ధ్యానం చేసి ఉపాసన చేస్తూ ఉంటారో అంతకాలం మీ పైన అమ్మవారి అనుగ్రహం కలగదు. కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఏమిటి? అహమిత్యేవ విభావయే భవానీం. ఇక మీదట ఈ వాక్యాన్ని పలికేటప్పుడు, పలికే క్షణంలోనే మీరు ఇంకా అమ్మవారిని మీకంటే వేరుగా చూడకూడదు. ఇంకా అటువంటి అద్వితీయమైన స్థితిలో అమ్మవారిని ఇంకా ఉపాసన చేస్తూ ఉండాలి. చూడండి, అందుకనేనండి ఈ ప్రార్థనా శ్లోకాల్లోనే అమ్మవారి తత్వం అనేది అద్భుతంగా చెప్పబడింది. కానీ చాలామంది ఈ ప్రార్థనా శ్లోకాలను ఊరికే అలా అలా పై పైన చెప్పేస్తారు, డైరెక్ట్గా సహస్రనామాల్లోకి వెళ్ళిపోతారు. అందుకనేనండి అమ్మవారి ప్రతి నామం కూడా ఒక సూత్రం, అందులో చాలా లోతైన అర్థం అనేది దాగి ఉంది. ఇలా మనము లోతుగా విచారణ చేస్తూ ఉంటే అన్నీ బయటపడతాయి, అమ్మవారి తత్వము పరిపూర్ణంగా మనకు తెలియబడుతుంది. కాబట్టి అహమిత్యేవ విభావయే భవాని, చూడండి ఎంత అద్భుతమైన వర్ణన. తర్వాత వచ్చేసి మరొక ప్రార్థనా శ్లోకం ఉంది, అది కూడా ఇప్పుడు నేను మీకు చెబుతాను. అదేంటంటే ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత వదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలిత లసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఎంతో అద్భుతమైన ప్రార్థనా శ్లోకం అండి. ఇందులో కూడా అమ్మవారి తత్వాన్ని ఎంతో అద్భుతంగా చెప్పారు. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం గురించి ఇప్పుడు రెండో భాగంలో చెబుతాను. ఇప్పుడే ఈ వీడియో స్టాప్ చేసి రెండో భాగాన్ని రికార్డ్ చేస్తాను. ఆ లింక్ని నా వాట్సాప్ గ్రూప్లో పెడతాను. కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు నిరుత్సాహపడకండి, ఎందుకంటే ఈ రెండో భాగాన్ని రికార్డ్ చేయగానే ఈ ఛానల్లో, నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ పేరు ఆచార్య శివయోగేంద్ర ప్రవచనాలు. యూట్యూబ్లో మీరు వెతకొచ్చు, వెతికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు కూడా మిగతా భాగాలు వస్తాయి, కొత్త వాళ్ళకు కూడా వస్తాయి. ఇప్పుడు ఈ భాగాన్ని స్టాప్ చేస్తున్నాను. స్టాప్ చేసి వెంటనే రెండవ భాగం రికార్డ్ చేసి అందులో ఈ శ్లోకం యొక్క అర్థాన్ని చెబుతున్నానండి. అందరూ కూడా శ్రద్ధగా వినండి.